ఈరోజు గాజుల రామారం చౌరస్తాలో ఎన్టీఆర్ అభిమానులు వేల సంఖ్యలో వచ్చి ఈ రోజు ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతిని చాలా ఘనంగా జరుపుకొని పేదలకు ఈరోజు అన్నదానము, టిఫిన్లు కూడా అందజేయడం జరిగింది. ఈరోజు మహేష్, అదేవిధంగా మన సుబ్బారాయుడు గారు, మన వీరయ్య చౌదరి గారు, చిన్నబాబు గారి ఆధ్వర్యంలో చాలా గ్రాండ్ గా జరుపుకున్నాం. ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ ఈ రోజు ఇక్కడ జరుపుకున్నందుకు మనం తెలంగాణలో చాలా గర్విస్తున్నాము. ఎందుకంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కి ఆయన ఇరవై సంవత్సరాలు ఎన్టీ రామారావు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉండి చాలా అభివృద్ధి చేశారు. ఈ రోజు మన హైదరాబాద్ ఇంతగానో అభివృద్ధి జరిగింది అనుకుంటే అది ఎన్టీ రామారావు యొక్క ఆ ఫలితమే. ఆయన చేసిన సేవలు మరవలేనివి. అందరు పెద్దలు చెప్పినట్టు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆయన పేరు ఎప్పుడు వెలుగుతూనే ఉంటది. మనందరం ఆయన యొక్క పేరు మరవకుండా ప్రతి వర్ధంతికి, జయంతికి తలుచుకొని ఈ సేవా కార్యక్రమాలు ఆయనకు చేసే చిన్న చిన్న కార్యక్రమాలు ఆయనకు తప్పకుండా ఇవన్నీ కూడా మన తెలుగు జాతిని ఆయన ఉద్ధరించిన తీరు చూస్తే మనం చాలా గర్వపడాల్సిన విషయం. తప్పకుండా మనందరం ఆయనని ఈ రోజు జయంతి రోజు ఆయనను గుర్తుంచుకొని ఆయనకు నివాళులు అర్పించాల్సిందిగా తెలుగు జాతి అందరికి కోరుకుంటున్నాను. జై అమర్ హై ఎన్టీ రామారావు.
సూర్యచంద్రులున్నంత వరకు, తెలుగు జాతి బతికినంత కాలం తెలుగు జాతికి విశేష సేవలు అందించిన శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు గాజుల రామారంలో ఎన్టీఆర్ అభిమానులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఈ రామారావు గారి విగ్రహం దగ్గర ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగినవి. ఆ విధంగా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తారక రాముడి సేవలు ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు జాతి ఉన్నతికి ఆయన స్వర్గం నుంచి మనల్ని ఆశీర్వదిస్తూ మనల్ని ముందుకు నడిపే శక్తిని మనందరికీ ఆ తారక రాముడు స్వర్గం నుంచి ఇవ్వాలని కోరుకుంటూ ఆయన ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. జోహార్ ఎన్టీఆర్.
వర్ధంతిని ఇవాళ గాజుల రామారం గ్రామంలో ఇక్కడ మేము స్టాచ్యూ ఏర్పాటు చేసుకొని ఎవ్రీ ఇయర్ వర్ధంతి జయంతి కార్యక్రమాలు, ఎన్టీఆర్ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఇవాళ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా చేసుకున్నాము. అందరు ఎన్టీఆర్ అభిమానులు ఎన్టీఆర్ యువసేన గాజుల రామారం తరఫున నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏదైనా సేవా కార్యక్రమాలు కానీ ఏవైనా ఎన్టీఆర్ ఆయన అందరికీ కావాల్సిన వాడు. రెండు రాష్ట్రాలకి ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన విధానంతో ఇలా మేము అందరూ ఇలా స్థిరపడి ఇంత బాగా మేము ఉన్నామంటే ఇలా కారణం ఆయన. అందువల్ల మేము ఏంటంటే ఆయనని సూర్య చంద్రులు ఎన్ని రోజులైతే మన భూమి మీద ఉ- ఉంటారో అప్పుడు దాకా చ- మన ఎన్టీఆర్ గారు కనిపిస్తూనే ఉంటారు. ఆయనని స్మరించుకుంటూనే ఉంటాం. ఆయనని మర్చిపోయేదంటూ ఏమి ఉండదు. ఆయన.